హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గులాబ్ జామ్ రెసిపీ. ఈ గులాబ్ జామ్స్ అన్నీ కూడా గులాబ్ జామ్ పిండి లేకోకుండా ఒకే ఒక్క కప్పు ఉప్మా రవ్వతో ఈజీగా చేసేయచ్చండి. ఏంటి నమ్మట్లేదా? అయితే వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో గులాబ్ జామ్స్ అనేవి. మనకి గులాబ్ జామ్ పిండి లేకుండా ఒకే ఒక కప్పు ఉప్మా రవ్వతో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బర్త్డే పార్టీస్కి, ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న అకేషన్స్కి, ఇంటికి ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళు కూడా కనిపెట్టలేరనమాట ఇది రవ్వతో చేశారని. అంత పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ కప్పుతో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అనేది తీసుకున్నాను. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటామండి. ఈ రవ్వని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే ఇంకొక కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని లేదా ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు వరకు షుగర్ అనేది తీసుకున్నాను నేను. ఒక కప్పు రవ్వకు వచ్చేసి ఒక కప్పు వరకు షుగర్ తీసుకొని రెండు కప్పులు వాటర్ పోసుకొని ఈ షుగర్ మెల్ట్ అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసి మరగనివ్వండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక కళాయి పెట్టుకొని నెయ్యి కానీ డాల్డా కానీ, నా దగ్గర నెయ్యి లేదండి, నేను డాల్డానే వాడాను. రెండు టీ స్పూన్ల వరకు నేను డాల్డా అనేది వేసుకొని ముందుగా మనం తీసుకున్న ఉప్మా రవ్వని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి గరిటె పెట్టి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఈ రవ్వ అనేది మనకి దోరగా వేయించుకోవాలి. దోరగా వేగే వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోయి రవ్వ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇదిగోండి, ఇలా మనకి రవ్వ అనేది వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత చిక్కటి పాలని రెండు కప్పుల వరకు తీసుకొని ఈ రవ్వలో ఇలా పోసేయండి. ఇలా పోసి కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇంకొక కప్పు పాలు కూడా తీసుకొని ఇందులోకి యాడ్ చేసేయండి. ఇక్కడ క్వాంటిటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక కప్పు రవ్వకు వచ్చి ఒక కప్పు పంచదార తీసుకున్నాను, రెండు కప్పుల వరకు పాలు తీసుకున్నాను. ఈ కొలతలతో కనుక చేశారంటే మీకు పర్ఫెక్ట్గా రవ్వ గులాబ్ జామ్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటూ రవ్వ మొత్తం కూడా ఇలా దగ్గరకు వచ్చేసే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి గరిటె పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి పాలపొడి అండి. పాలపొడి వచ్చేసి నాలుగు టీ స్పూన్ల వరకు తీసుకున్నాను నేను, లేదా అరకప్పు వరకు పాలపొడి తీసుకోవాలి. ఈ పాలపొడిని ఇందులో వేసేసి బాగా కలిపేయండి. ఇప్పుడు ముందుగా పెట్టుకున్న ఈ షుగర్ సిరప్ అనేది మరిగి ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ అనేది దంచి వేసుకోండి. ఈ షుగర్ సిరప్ అనేది చేతితో పట్టుకున్నప్పుడు చేతికి మనకు కొంచెం తిక్కుగా అనిపిస్తే గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ రవ్వని కొంచెం చేతికి నెయ్యి కానీ డాల్డా కానీ అప్లై చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇది మొత్తం కూడా కలుపుకుంటూ ఇలా మొత్తం ఒకసారిగా కలిపేయండి.
ఎక్కడ ఉండలో గడ్డలో లేకోకుండా మొత్తం అంతా కూడా బాగా ఇలా కలిపేయాలన్నమాట. ఇలా కలిపేసుకుని ముద్దలాగా చేసుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. ఇలా కలపడం వల్ల మనకి గులాబ్ జామ్ అనేది చాలా నీట్గా వస్తుంది, బీటలు రాకోకుండా, అదేనండి పగుళ్ళు రాకోకుండా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఏ సైజులో ఉండ అనేది కావాలో చూసుకొని ఆ సైజులో పిండి తీసుకొని ఇలా ఉండలు చుట్టేసుకొని ఒక బౌల్లోకి వేసేయండి. మొత్తం అన్నిటినీ కూడా ఇలా రౌండ్గా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. చూసారు కదా, మనకి సేమ్ మనం బయట గులాబ్ జామ్ పిండితో ఎలా చేస్తామో అంతే స్మూత్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా రౌండ్గా. ఇలా వచ్చిన ఈ గులాబ్ జామున్ పక్కన పెట్టుకుని గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుని లేదా ఒక కడాయి పెట్టుకోండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకుందాం. ఈ ఆయిల్ని బాగా హీట్ అవనివ్వాలి. ఇలా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క లడ్డు తీసుకొని ఇందులో వేసేయండి. మనకు కొంచెం ఆయిల్ హీట్ అయితే ఇవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఎమ్మటినే గరిటె పెట్టి తిప్పేయకోకుండా ఒక ఐదు నిమిషాలు అలా ఫ్రై అవనివ్వండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు స్లోగా గరిటె పెట్టి స్లోగా కలుపుకుంటూ తిప్పాలన్నమాట. అన్నీ ఒకసారి తిప్పేశారంటే విడిపోతాయి మనకి. ఇదిగోండి, ఇలా స్లోగా కలుపుకుంటూ ఒకవైపు రంగు మారిన తర్వాత రెండో వైపు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇదిగోండి చూసారా, ఈ గులాబ్ జామ్ అనేది ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పైన ఇలా ఒకసారి గరిటెతో అని ఒకసారి ఆయిల్లో బాగా ఇలాగా కలపండి. ఇలా కలిపితే మొత్తం అన్నీ కూడా ఒకే కలర్లో ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన ఈ గులాబ్ జామ్ అన్నిటినీ కూడా ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్ పైన వేసేయండి. ఇలా స్ట్రైనర్లోకి తీసుకోవడం వల్ల ఆయిల్ ఏమన్నా పీల్చిన ఆయిల్ అనేది కళాయిలోకి వచ్చేస్తుంది. అందుకని ఇలా స్ట్రైనర్ పైన మొత్తం వేసేసి ఇప్పుడు మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంది కదండి, ఆ షుగర్ సిరప్లో మొత్తం ఈ గులాబ్ జామ్ అన్నిటినీ కూడా వేసేసుకుందాం. ఇలా వేసేసి ఎమ్మటనే సర్వ్ చేయకోకుండా ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత గరిటె పెట్టుకోకుండా చేత్తో బౌల్ పట్టుకొని ఈ షుగర్ సిరప్ మొత్తం ఈ గులాబ్ జాములు పట్టేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి రవ్వ గులాబ్ జాములు అనేవి రెడీ అయిపోయినాయి. అంతేనండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎక్కువ ఖర్చు కూడా ఉండదు మనకి, ఇంట్లో దొరికే వాటితో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత గుండ్రంగా చాలా కలర్ఫుల్గా వచ్చాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడు గులాబ్ జామ్ పిండితోనే కాదండి, అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ రవ్వతో ఒకసారి ట్రై చేసి తిని చూశాక ఎప్పుడు గులాబ్ జామ్ చేసుకోవాలి అన్నా కానీ ఇలాగే చేసుకుంటారు. అంత రుచిగా ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ పేజీని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. అలాగే మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.